మేడారం జాతరలో జరిగిన కోవా బన్న గురించి సోషల్ మీడియా అంతా రచ్చరచ్చ జరుగుతుంది. ఒక సామాన్యుడు తినే బన్న గురించి ఇంత రచ్చ చేస్తారా, ఆ అమ్ముకునే అతన్ని ఇంత అవమానపరుస్తారని సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున మాట్లాడుతున్నారు. ఒకటి మాత్రం ఆలోచించాలండి, మనం కొంచెం బాగున్న వాళ్ళం అందరం కూడా పిజ్జాలంటూ బర్గర్లంటూ చక్కగా ఆర్డర్లు పెట్టేసుకుని బేకరీలకు వెళ్ళి కొనుక్కొని తింటూ ఉంటాం. కానీ సామాన్యులు పేదవాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. కూలి పని చేసుకునే వాళ్ళు, గిరిజనులు, ఇంకా బాగా లో మిడిల్ క్లాస్ వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వాళ్ళ పిల్లలు ఏదైనా ఏడ్చి పేచి పెట్టి నాకు ఏదైనా కొనిపెట్టు అని అంటే వాళ్ళు పిజ్జాలు బర్గర్లు వాళ్ళ పిల్లలకు వాళ్ళు కొనిపెట్టలేరు. ఆ పది రూపాయల బన్ననే ఒక బర్గర్గా ఒక పిజ్జాగా వాళ్ళ పిల్లలకి తినిపిస్తూ ఉంటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఏదైనా స్నాక్స్ లాగా తినాలని అంటే మనం ఇంట్లో ఉండి పకోడీలు బజ్జీలు ఇలాంటివన్నీ చక్కగా కొనుక్కొని తినేస్తూ ఉంటాం. పేదవాళ్ళు ప్రతి రూపాయిని లెక్క కట్టుకుంటారు. ఆ పది రూపాయలు బన్న తింటే కడుపు నిండిపోతుంది కదా అని పెద్దవాళ్ళు కూడా అదే బన్నను తింటూ ఉంటారు. ఈ రోజున మేడారంలో ఒక వ్యక్తి కోవా బన్నను అమ్మాడని చెప్పేసి అందులో కల్తీ జరిగిందని ఏంటో మైకులు పట్టుకుని వెళ్ళిపోయి అతన్ని ప్రతి ఒక్కరూ ప్రశ్నించారు. ప్రశ్నించడం తప్పులేదు, ఎందుకంటే ముస్లిమ్స్ ఎన్ని కల్తీలు చేస్తున్నారో ఎన్నెన్ని అరాచకాలు చేస్తున్నారో మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. కానీ అక్కడ అమ్మింది పాపం ఒక పేద వ్యక్తి, తన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం పది రూపాయల బన్నను అమ్ముకొని తన జీవనాన్ని సాగిస్తున్నాడు. అక్కడ ఆ వ్యక్తి పొజిషన్ ఏంటనేది గమనించుకున్న తర్వాత మనం ప్రశ్నించాలి. అలాగే ఆ వ్యక్తి అమ్మిన ఆ కోవా బన్న వల్ల ఎవరికైనా హాని కలిగిందా, ఏదైనా జరిగిందా అనేది కూడా చూడాలి. కానీ కొంతమంది మీడియా ఛానల్స్ వాళ్ళు అతని దగ్గరికి వెళ్ళి చుట్టూ ఒక నలభై మంది మూగిపోయి ఈ కోవాలో ఏం కలిపావు, బయట కోవా కొనాలంటే వంద రూపాయలు పెడితేనే కానీ వంద గ్రాములు కూడా రాదు, కానీ నువ్వు పది రూపాయలకే నువ్వు ఈ బన్నలో ఈ కోవా పెట్టి ఎలా అమ్ముతున్నావు, నీకు రేటు ఏ రకంగా గిట్టుబాటు అయింది, నీ ఆధార్ కార్డు ఏంటి, నీది ఏ ఊరు, నువ్వు ఎక్కడుంటావు, ఈ రకంగా ఇన్ని ప్రశ్నలు వేసి అతన్ని భయభ్రాంతులకు గురి చేశారు. ఆ రోజున అతని ఫేస్ చూస్తే పాపం ఒళ్ళంతా చెమటలు పట్టేసి వీళ్ళందరూ వచ్చి నన్ను కొడతారా అనే భయంతో ఆ రోజున కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు ఆడవాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఈ బన్నను నీ పిల్లలకు పెడతావా, నువ్వు తింటావా, ఇందులో ఏం కలిపావు, ఇక్కడ జాతరకు వచ్చే ప్రజల ప్రాణాలు తీయాలనుకున్నావా అని చెప్పేసి నువ్వెవరు ఏంటి టెర్రరిస్ట్వా అని అన్నట్టు ఆ అబ్బాయి మీద అన్ని ప్రశ్నలు వేశారు. ఒక్కసారి అక్కడ నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత మీరు అతన్ని ట్రోల్ చేసి ఉంటే బాగుండేది. కానీ ఒక పేదవాడు అమాయకంగా దొరికాడని అతన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. మీరు ప్రశ్నించడం తప్పులేదు, ప్రజల ప్రాణాలకు హాని కలగకుండా చూడాల్సిన బాధ్యత సొసైటీ మీద ఉంది, అంతవరకు కరెక్టే. కానీ ప్రశ్నించే విధానాన్ని కూడా చూసుకోవాలి. ఇప్పుడు అతను మీరు అన్ని ప్రశ్నలు వేసేటప్పుడు చక్కగా నిదానంగా అడగాలి, కానీ అతన్ని బెదిరించేసి ముందు వీడిని చెట్టుకి కట్టేయండి, నాలుగు తంతే వీడు నిజాలు చెప్తాడని అక్కడ ఉన్న వాళ్ళు రకరకాలుగా మాట్లాడారు. ఎంత తప్పండి, అతను ఒక నేరస్తుడా, ఒక టెర్రరిస్టా? అతని దగ్గర తిన్న బన్న వల్ల ఎవరికైనా అనారోగ్య సమస్యలు వచ్చాయా? మరి అవి ఏమీ లేనప్పుడు అతన్ని ఈ రకంగా ఎందుకు టార్గెట్ చేశారు?
ఎందుకు ప్రశ్నించారు? ఇప్పుడు అదే కోవా బన్ను ఇక్కడ హైదరాబాద్ మెయిన్ రోడ్ల మీద కూడా అమ్ముతున్నారు. వ్యానుల్లో పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకుని బన్నలు వేసుకుని ఆ వ్యాన్ మీద పెద్ద పోస్టర్లు పెట్టి ఇది కోవా బన్ను పది రూపాయలకి అమ్మబడునని చక్కగా పోస్టర్లు పెట్టి రోడ్డు పక్కన వ్యాన్లు పెట్టి అమ్ముతున్నారు. చాలామంది వెళ్లేవాళ్ళు వచ్చేవాళ్ళు తింటున్నారు. అంతా హైదరాబాద్లో కూడా అమ్ముతున్నారు కదా, మరి మీ కళ్ళకి ఎప్పుడు కూడా కనిపించలేదా? ఎవరో ఒక అతను జాతరలో సైకిల్ మీద అమ్ముకునే బన్నే కనబడింది తప్ప ఇక్కడ హైదరాబాద్ రోడ్ల మీద అమ్మే బన్న ఎవరికి కనిపించలేదా? మరి ఎంతోమంది ఇప్పటికీ కూడా తిన్నారు కదా, అమ్మిన వాళ్ళు వాళ్ళు ముస్లింలే కదా, మరి ఈ రోజు వరకు ఎవరిని కూడా ఎందుకు ప్రశ్నించలేదు? ఈ హైదరాబాద్ సిటీలో ఇన్ని కల్తీలు జరుగుతున్నాయి కానీ ఎవరూ ప్రశ్నించరు. మనం తినే ఫుడ్లో ఎన్ని కల్తీలు జరుగుతున్నాయండి? మనం వాడే వేరుశనగ నూనె మూడు కిలోలు వేరుశనగ నూనె ఆడిస్తేనే కానీ ఒక కిలో నూనె రాదు. మరి అలాంటి నూనె మనం నూట యాభై రూపాయలకే కొనుక్కుంటున్నాం. అది ఎలా సాధ్యం? ఎవరైనా అడుగుతున్నారా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కల్తీలు జరుగుతున్నాయి కానీ వాటి మీద ఎవరూ ప్రశ్నించరు. ఇప్పుడు హోటల్స్ హోటల్స్కి వెళ్ళి అందరూ తింటున్నారు కానీ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఎన్నోసార్లు చెక్ చేశారు. చికెన్లో నిల్వ చికెన్ పెట్టారు, కుళ్ళిపోయిన అల్లం వెల్లుల్లి పేస్టులు, ఏ డేట్ అయిపోయిన కారాలు, మసాలాలు, ఇవన్నీ ఎన్ని దొరికాయండి? అవి ఎవరన్నా చెక్ చేస్తున్నారా? పెద్ద హోటల్స్కి వెళ్ళి ఎవరన్నా మాట్లాడుతున్నారా? రోడ్డు పక్కన ఎన్నో టిఫిన్ సెంటర్లు ఉన్నాయి, వాటిని గురించి ఎవరన్నా పట్టించుకుంటున్నారా? మనం తెల్లారు లేచి తినేదే ఒక కల్తీ, అవి ఎవరూ పట్టించుకోవట్లేదు. కానీ ఒక సామాన్యుడు పేదవాడు పది రూపాయలు బన్న అమ్ముకుంటే ఈ రోజున అతన్ని టార్గెట్ చేసి అతని భయభ్రాంతులకు గురి చేసి నిజంగా మనశ్శాంతి లేకుండా చేశారు. నలభై మంది అతని చుట్టూ మూగిపోయి అతన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అతని పరిస్థితి ఏంటండి? తప్పు కదా, అలా చేయకూడదు కదా. మీరు ప్రశ్నించడం కరెక్టే, ఎందుకంటే ఎన్నో మోసాలు జరుగుతున్నాయి, ఎవడు ఏం చేస్తున్నాడో మనకు తెలియదు కాబట్టి అడగడంలో తప్పు లేదు. మీరు అలా అడగాలనుకున్నప్పుడు ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, అక్కడ పోలీసుల్ని పెట్టి పోలీసుల చేత అడిగించండి ఇందులో ఏం కలిపావు ఏంటని. కానీ అవేమీ చేయకుండా మీరే అతన్ని టార్గెట్ చేసి నిజానిజాలు తెలుసుకోకుండా ఒక అతని మీద ఎలా నిందలు వేసేస్తారు? అతన్ని ఎంత ట్రోల్ చేసి అతని పరువు తీసేశారు. అతని కుటుంబ పరిస్థితి ఏంటి? ఈ రోజున వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మేము బాయ్ బాయ్ అని అనుకుంటాం, మాకెవరి మీద హిందువుల మీద కోపం ఉండదు, మేము కూడా జై శ్రీరామ్ అని అంటాము, చెడ్డవాళ్ళు ఉండొచ్చు, ఎవరో చేశారు తప్పని మమ్మల్ని కూడా నిందించడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ రోజు నా కుటుంబాలు బాధపడుతున్నారు. పాపం వాళ్ళు పేదవాళ్ళు, ఏదో చిన్న వ్యాపారాలు చేసుకుని వాళ్ళ కుటుంబాలను సాగించుకుంటున్నారు. కానీ అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి ఈ రోజున అల్లరిపాలు చేయడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఎవడో ఎక్కడో చేశాడు కరెక్టే, కానీ అందరినీ మనం అదే విధంగా చూడకూడదు. సో ఇవే కోవా బళ్ళు ఇక్కడ కూడా పది రూపాయల బన్నులు అమ్ముతున్నారు, మరి ఎందుకు కనిపించలేదు మీకు అవి? ఇక్కడ ఎందుకు వచ్చి మీరు మైకులు పెట్టి అడగలేదు? ఎక్కడో జాతరలు అమ్మేవాడిని పట్టుకున్నారే, పాపం సైకిల్ మీద అమ్ముకునేవాడిని పట్టుకున్నారే, వాడిని అల్లరిపాలు చేసేసారే. ఈ రోజున పాపం అతని పరిస్థితి ఏంటి? మేము ఈ కోవాలో మందులు అలాంటివి ఏమీ కలపట్లేదు, బొంబాయి రవ్వ వేస్తాం, పంచదార, నెయ్యి, పాలు ఇవి వేసి దాన్ని కోవాలాగా చిక్కగా చేసిన తర్వాతే ఆ కోవాని ఈ రకంగా అమ్ముతున్నాం తప్ప అందులో వేరే వేరేవి మేము ఏమీ కలపట్లేదని వాళ్లే స్వయంగా చేసి చూపించి మరీ చూపెడుతున్నారు మనకి. ఇంకా అంతకన్నా ఏం కావాలండి? ఒక సామాన్యుడు, మామూలు వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు ఆ పది రూపాయల బన్న తినే కడుపు నింపుకుంటారు. వాళ్ళ పిల్లలకి అదే పిజ్జా, అదే బర్గరు.
అలాంటివి కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రోజున వాళ్ళ మీద ఈ రకంగా దెబ్బలాడేసి మీరు ఎక్కడ అమ్మద్దు, ఏమీ చెయ్యొద్దు అని అంటే ఆ కుటుంబాలు ఎలా బతుకుతాయి? మనం పేదవాడిని కూడా ఆలోచించాలి. పేదవాడి పొట్టను కొట్టకూడదు. వాడు ఏదైనా కల్తీ చేస్తే ప్రశ్నించండి, తప్పు లేదు. పోలీసులకు పట్టించండి, వాడికి శిక్షలు వేయించండి, అంతవరకు కరెక్టే. కానీ నిజ నిజాలు తెలియకుండా వాళ్ళని నిందించడం అస్సలు కరెక్ట్ కాదు. ఓ జనాల మీద పడిపోయి మైకులు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసి పడేశారు. ఏదో ఒక టెర్రరిస్ట్ లాగా, నేరస్తుల్లాగా చూశారు. ఎంత తప్పండి అది. మళ్ళీ వాళ్ళు తెల్లారు లేచి బయట తిరగాలి కదా. శివరాత్రి వస్తుందండి, అక్కడక్కడ జాతరలు జరుగుతాయి. మేము గుళ్ళ దగ్గరికి అక్కడికి వెళ్ళి ఈ బిజినెస్ని నాలుగు రోజులు అమ్ముకుంటాము. పండగ టైంలో మాకు ఒక పది రూపాయలు ఎక్కువ వస్తాయి. కానీ ఇప్పుడు ఇది ఈ సోషల్ మీడియాలో మమ్మల్ని వైరల్ చేసిన తర్వాత ఇప్పుడు మేము బయటికి వెళ్ళి బన్నలు అమ్మాలని అంటే భయం వేస్తుంది. ఎవరొచ్చి మమ్మల్ని ఏం చేస్తారోనని కంగారుగా ఉందని చెప్పేసి ఆ కుటుంబాలు బాధపడుతున్నాయి. ఎంత తప్పండి, ఎంతమంది పొట్టను మనం కొట్టాము. మీకు ఎక్కడ కనిపించలేదా ఈ సిటీలో ఈ బన్నలు? డీమార్ట్ల ముందర అమ్ముతున్నారు, కూరగాయల మార్కెట్ల దగ్గర అమ్ముతున్నారు, రోడ్డు అమ్మట వెళ్తుంటే రోడ్డు పక్క సైడ్లు వ్యాన్లు పెట్టి అమ్ముతున్నారు. మరి ఇవెందుకు కనిపించలేదు? ఇక్కడెందుకు ప్రశ్నించలేదు? ఒక్కసారి ఆలోచించండి. ఒక కుటుంబాన్ని అల్లరిపాలు చేసేటప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది నిజమా కాదా? మనం నిజం తెలియకుండా మాట్లాడితే రేపు మనమే నిందల పాలవుతామని మీరు కూడా గుర్తుంచుకోవాలి. ఒక కుటుంబాన్ని అల్లరిపాలు చేసి వాళ్ళ పొట్టను కొడితే మనకి ఏమొస్తుంది చెప్పండి? ఇప్పుడు ఇప్పుడు ఎంతోమంది ఆ బన్నలు తిన్నారు, వాళ్ళకి ఏమన్నా జరిగిందా? వీళ్ళందరూ చేసిన హడావిడి చూసి పాపం అతనే అతని దగ్గర ఉన్న బన్నలన్నీ అలా రోడ్డు మీద పాడేశాడు. వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందండి? ఒక కుటుంబాన్ని అలా బాధ పెట్టకూడదు కదా. వాళ్ళు స్వయంగా చేసి చూపిస్తున్నారు, ఇదిగోండి మేము రవ్వ, పాలు, పంచదార వేస్తాము, ఇందులో మేము ఇంకా ఎక్కువ ఏమీ కలపము, ఎవ్వరికి ఏమీ హాని కలగదు, మేము కూడా తింటాం, మా పిల్లలు కూడా తింటారని చాలామంది తిని కూడా చూపించారు. అది ఎంతో కాలంగా అమ్ముతున్నారు, ఈ రోజు కొత్తగా రాలేదు ఈ బన్న అనేది. చాలా రోజులుగా నేను కూడా చూస్తున్నా, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కనబడుతూ ఉంటాయి, ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ కనబడుతూ ఉంటాయి. పేదవాడికి బర్గర్ అయినా పిజ్జా అయినా అదే బన్ను. నిజంగా అందులో ఎవరైనా ఏదైనా కలిపారనంటే పోలీసులకు చెప్పండి, పట్టించండి, అలాంటి వాళ్ళకి శిక్షలు వేయండి. కానీ అందరినీ అదే రకంగా తప్పు పట్టడం, వాళ్ళ కుటుంబాలను రోడ్ల మీద పడేయడం, వాళ్ళని అల్లరిపాలు చేయడం, వాళ్ళని అవమానించడం, ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఆ అబ్బాయి భయపడిపోయి నన్ను ఏమన్నా చేస్తారేమో అని కంగారు పడి ఏమన్నా చేసుకున్నాడు అనుకోండి, ఆ ప్రాణాన్ని మీరు తీసుకురాగలరా? ఎంత తప్పండి అది. మీడియా ఛానల్స్ కానీ యూట్యూబర్స్ కానీ ఎవరైనా సరే ఇలాంటి విషయాలు కూడా గమనించుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.